అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో కానుగ చెట్టు గురించి పూర్తి సమాచారం అయితే మీకు చెప్పబోతున్నాను. కానుగ చెట్టు, కానుగ చెట్టు లేదా దీన్నే గానుగ చెట్టు అని కూడా అంటారు. ఈ కానుగ చెట్టులో చాలా ఔషధోపయోగములు ఉంటాయి. ఈ కానుగ చెట్టు యొక్క రహస్యాలు, అలాగే ఈ చెట్టు గురించి పూర్తి సమాచారం ఇవంతా కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మరి ఈ కానుగ చెట్టు ఔషధోపయోగములు ముందు చెప్పబోయే ముందు ఈ కానుగ చెట్టు గురించి ఒక మంచి మాట అయితే చెప్తాను. ఈ కానుగ చెట్టుని దైవవృక్షంగా చెప్తూ ఉంటారు. అలాగే ఈ కానుగ చెట్టు ఉన్న చోట వేడి చాలా తక్కువగా ఉంటుంది, చల్లదనం బాగుంటుంది. ఎవరైతే అధిక వేడి, ఒళ్ళు ఉడుకు సమస్యతో బాధపడతారో వారి ఇంటి ముందు కానుగ చెట్టు వేసుకొని తరచు కూడా ఆ కానుగ చెట్టు నీళ్ళలో సేద తీరుతూ ఉన్నట్లయితే ఒళ్ళు ఉడుకు, అలాగే ఒళ్ళు వేడి ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. అయితే ఈ కానుగ చెట్టుని ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు, వేప చెట్టు ఇంటి ముందు ఉంటే ఎంత శుభసూచకంగా చెప్తూ ఉంటారో కానుగ చెట్టుని కూడా అంతే ఇంటి ముందు వేసుకొని శుభసూచకంగా చెప్తూ ఉంటారు. దీన్నైతే మీరు ఇంటి ముందు నాటుకునే ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయండి. అలాగే కానుగ చెట్టు అనేది వాస్తు సమస్యలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది, శుభసూచకం కూడా. ఇందులో ఎన్నో రకాల ఔషధోపయోగములు ఉన్నాయి. ఎన్నో రకాల మొండి రోగాల్ని తగ్గించే తగ్గించే శక్తి ఈ కానుగ చెట్టులో ఉంది. మరి అవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను క్లుప్తంగా చెప్తాను. మరి ఈ కానుగ చెట్టు గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువ చెప్పినట్టే. అన్ని రకాల మొండి సమస్యలు తగ్గించే అంత ఔషధోపయోగంలో ఈ కానుగ చెట్టులో ఉన్నాయి. కాబట్టి ఈ కానుగ చెట్టు గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుందాం. మరి తెలుసుకోబోయే ముందు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారు, మీరు ఎంతకాలం నుంచి బాధపడుతున్నారో దయచేసి ఆ సమస్యని లేదంటే మీ దీర్ఘకాలిక రోగాన్ని ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేనైతే చెప్తాను. అంటే మీరు ఏం చేసుకుంటే బాగుంటుందో ఒక మంచి చిట్కాని లేదంటే ఒక మంచి ఆయుర్వేద రహస్యాన్ని మీకైతే చెప్తాను. ఇప్పుడు కానుగ చెట్టు గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. చూడండి, ఇదంతా కూడా కానుగ చెట్టే.
మరి కానుగ కాయలు అది చూడండి, ఇవి కాయలు. ఆ పై తోలు తీసామంటే లోపల పప్పు అయితే ఉంటుంది, దాన్ని కానుగ పప్పు అంటారు. దాని ద్వారా నూనె తీస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అవే చూడండి, కానుగ కాయలు. మరి ఇది ఎన్నో రకాల మొండి రోగాలను తగ్గిస్తుంది. మరి అవి ఏంటో ఒకసారి చూద్దామండి. ఉన్మాద రోగాలకి, మానసిక సమస్యలకి, ఉన్మాద రోగాలు, మానసిక సమస్యలు, మెంటల్ ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే వీళ్ళు కానుగ చెట్టు యొక్క కాయలు తీసుకోండి. ఇప్పుడు మనం చూసాం కదా ఈ కాయలు, ఈ కాయలను తీసుకొని ఈ లోపల ఉన్న గింజలు తీసుకొని, దిరిసెన గింజలు, దిరిసెన చెట్టు యొక్క గింజలు ఉంటాయి. ఈ కానుగ చెట్టు యొక్క గింజల్ని దోరగా వేయించి బాగా పొడి కొట్టాలి. అలాగే దిరిసెన గింజలను కూడా దోరగా వేయించి పొడి కొట్టాలి. మరి దోరగా ఎందుకు వేయిస్తామంటే పొడి రావటం కోసం అన్నమాట. ఇప్పుడు ఈ కానుగ పప్పు యొక్క చూర్ణం, దిరిసెన గింజల యొక్క చూర్ణాన్ని రెండింటిని కలుపుకొని తేనెలో, అంటే ఒక పావు స్పూను పొడిని ఒక అర స్పూను తేనెలో లేదా నెయ్యిలో కలిపి తరచూ తీసుకుంటూ ఉన్నట్లయితే మానసిక సమస్యలు ఏమైతే ఉన్నాయో మానసిక సమస్యలు, మెంటల్ ఉన్మాద రోగాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంకా వాంతులు, కొంతమందికి అప్పుడప్పుడు వాంతులు వస్తూ ఉంటాయి. కడుపులో తిప్పినట్టుగా, కడుపు ఉలగరంగా ఇలా వాంతుల సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఈ కానుగ గింజలు తీసుకోవాలి. అంటే దోరగా వేయించిన ఈ కానుగ గింజల్ని పొడి చేసుకొని ఈ పొడిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏదైతే వాంతులు సమస్యతో తరచూ బాధపడుతూ కడుపు తిప్పుతూ ఉలగరంగా తిక్క తిక్కగా ఉండి తల తిరుగుతూ ఉన్నట్లుగా ఈ అన్ని రకాల సమస్యలకు కూడా ఇదైతే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక అర్షమొలలు, అర్షమొలల సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఈ కానుగ చెట్టు ద్వారా మంచి వైద్యం అయితే ఉంది. ఎలా అంటే ఈ కానుగ చెట్టు యొక్క లేత ఆకులు, అదిగో చూడండి, లేత ఆకులు అంటే ఈ మాదిరిగా ఉంటాయి. ఆ చివరగా ఉండే లేత ఆకులు. ముదురు ఆకులు అంటే ఈ మాదిరిగా ఉంటాయి. ముదురు ఆకులు కాకుండా లేత ఆకుల్ని, ఈ కానుగ చెట్టు యొక్క లేత ఆకుల్ని ఆకుల్ని తెచ్చి దీన్ని రోట్లో వేసి బాగా దంచి ముద్దగా చేయాలి. మరి ఈ దంచడం అంటే కొంతమంది ఏం చేస్తుంటారంటే మిక్సీల్లో వేస్తుంటారు. అలా పొరపాటును కూడా వేయొద్దు. ఈ లేత ఆకుల్ని తెచ్చి బాగా దంచి ముద్దగా నూరి దీన్ని నువ్వుల నూనె అలాగే ఆవు నెయ్యి, ఆవు నెయ్యిలో కలిపేసి దీన్ని కొంచెం గోధుమ పిండి కలిపి దీన్ని కనుక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే, అంటే ఈ లేత ఆకుల్ని ముద్దగా నూరి దీని ఆవు నెయ్యి అలాగే నువ్వుల నూనె ఆవు నెయ్యితో కలిపేసి దీన్ని గోధుమ పిండిలో కలిపి దీన్ని తీసుకుంటూ ఉండాలి. అంటే గోధుమ రొట్టెలు చేసుకొని తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకుంటూ ఉన్నట్లయితే అర్షమొలల సమస్యకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా సుఖ విరోచనం కూడా చాలా బాగా కలుగుతుంది. మలబద్ధక సమస్యకు కూడా ఇది ఒక మంచి మందు అవుతుంది. మలబద్ధకంతో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక బ్రహ్మాండమైన వైద్యం అని చెప్పవచ్చు. ఇంకా పయేరియా, పయేరియా అంటే ఆ చిగుళ్ళ వెంట రక్తం కారుతూ ఉంటుంది తరచు కూడా. మరి చిగుళ్ళ వెంట రక్తం కారుతున్న పయేరియా కానివ్వండి, లేదంటే నోటికి సంబంధించిన నోట్లో పుండ్లు కానీ, నోటి యొక్క దోషాలు కానీ, పళ్ళ పళ్ళ సమస్యలు కానీ, పళ్ళ సందుల్లో ఉన్న రక్తం కానీ, అన్ని రకాల అన్ని రకాల పంటికి సంబంధించి నోటి పొక్కులు, ఇలా ఏ సమస్యతో ఉన్నా కూడా ఈ కానుగ చెట్టు యొక్క లేత ఆకుల్ని తరచు కూడా ఒకటి రెండు ఆకుల్ని నములుతూ ఉండాలి. అలాగే ఈ కానుగ పుల్లతో చక్కగా దంతధావనం చేసుకుంటూ ఉండాలి. అంటే పళ్ళు తోముతూ ఉండాలి. ఇలా ఎవరైతే దంతధావనం చేసుకుంటూ పళ్ళు తోముకుంటూ ఉన్నారో వాళ్ళకి అన్ని రకాల సమస్యలు, చిగుళ్ళు సమస్యలు, అలాగే పంటి సమస్యలు, నోటి పొక్కులు, నోటి సమస్యలు, పయేరియా సమస్య, ఇదంతా కూడా పరిష్కారం అవుతుంది. అలాగే కొంతమందికి నాలుక పైన రుచి, నాలుకతో రుచి తగ్గిపోతుంది. అంటే వాళ్ళు అప్పటిదాకా మంచి రుచిని ఆస్వాదించే వారికి రుచి, నాలుక రుచి ఉండదు, నాలుక రుచి తెలియదు. మరి ఇలాంటి వాళ్ళు ఈ ఏదైతే కానుగ పుల్లతో దంతధావనం చేస్తూ ఉంటారో దానికి రుచికి సంబంధించిన గ్రంథులు అనేవి మళ్ళా సాధారణంగా వచ్చేసి చక్కగా వాళ్ళు ఏమి తింటున్నా కూడా మంచి రుచి వారి నాలుకని కలిగి ఉంటుందన్నమాట. అంటే పూర్వస్థితి మాదిరిగా వస్తుంది. కాబట్టి ఈ యొక్క కానుగ పుల్లతో దంతధావనం చేసుకోవడం అనేది ప్రతి ఒక్కరు కూడా అలవాటు చేసుకోవాలి. చిన్న పిల్లలు అప్పటి నుంచి అలవాటు చేసుకుంటూ ఉన్నట్లయితే వారికి పళ్ళు పుచ్చే సమస్య అనేది పొరపాటును కూడా ఉండదు. ఇంకా వాంతులు, మళ్ళీ వాంతులు కొంతమందికి విపరీతంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాళ్ళకి ఇది రెండో చిట్కా ఏంటంటే ఈ యొక్క ఆకుల్ని మనం అన్నం కడగగా వచ్చిన గంజి ఉంటుంది, ఆ గంజిలో ఈ యొక్క ఆకుల్ని వేసుకొని బాగా వేడి చేసుకొని తర్వాత ఆ గంజిని తాగుతూ ఉండాలి. ఇలా తాగుతూ ఉంటే వాంతుల సమస్యలు పూర్తిగా పరిష్కారం అయితే అవుతుంది. మరి ఇక సైనస్ సైనస్ ముక్కు దిబ్బడ అంటారు. సైనస్ సైనస్ ముక్కు దిబ్బడ, పడుకుంటే ఊపిరి ఆడకపోవటం, అలాగే ముక్కుల్లో నీళ్లు కారటం, విపరీతంగా తుమ్ములు రావటం, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకి ఇది బ్రహ్మాండంగా కానుగ చెట్టు ద్వారా మంచి వైద్యం అయితే ఉంది. ఎలా అంటే కానుగ చెట్టు యొక్క ఆకులు అలాగే కాండం పైన ఉన్న పట్ట, దీన్ని బెరడు అని కూడా అంటారు. ఈ బెరడు చూడండి, ఈ మాదిరిగా తెలుపు వర్ణంలో ఉంటుంది. అదిగో అది బెరడు అంటే.
ఈ బెరడుని అలాగే వేర్లు వేర్లు పైన ఉన్న బెరడు దీన్ని తీసుకొని జాజికాయ తానికాయలో కచ్చా పచ్చిగా దంచి దీన్ని అంతా నీళ్ళలో వేసి దీన్ని కషాయం కాయాలి. గ్లాసు నీళ్లు కాస్త అర గ్లాసు అయిపోవాలి. ఇప్పుడు దీన్ని కషాయం అంటారు. ఈ కషాయాన్ని ఎవరైతే గోరువెచ్చగా ఉన్నదాన్ని టీ కాఫీ లాగా తాగుతూ ఉంటారో వారికి సైనస్ సైనస్ ముక్కు దిబ్బడ ఇలా అన్ని రకాల సమస్యలకి పరిష్కారం అయితే లభిస్తుంది. కాబట్టి ఈ కానుగ చెట్టుని ప్రతి ఒక్కరు కూడా పెంచుకోవటం, దీన్ని అనారోగ్య సమస్యలకు ఉపయోగించుకోవటం అలవాటు చేసుకోవాలి. మరి చూడండి, మానసిక సమస్యలతో బాధపడుతున్న వారు ఈ కానుగ చెట్టు యొక్క నీడలో ఎవరైతే సేద తీరుతూ ఉంటారో వారికి అన్ని రకాల మానసిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి అలాగే రకరకాల అనారోగ్య సమస్యలు, ఒళ్ళు ఉడుకు, ఒళ్ళు అధిక వేడి, తలనొప్పుల సమస్యతో బాధపడే వాళ్ళు కూడా ఈ కానుగ చెట్టు నీడలో సేద తీరితే ఆ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.